సింహరాశి వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. జరగబోయేది ఇదే. దీన్ని మాత్రం నిర్లక్ష్యం చెయ్యవద్దు. సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మనకు ఉత్సాహంగా కనిపిస్తారని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎంత కష్టం వచ్చినా కూడా బయటకు మాత్రం అస్సలు చెప్పుకోరు. ఎప్పుడు కూడా పైకి చిరునవ్వుతో కనిపిస్తారు. అలానే నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఈ రాశి వారిలో కనిపిస్తాయి. ఏదైనా ఒక పని చెయ్యాలంటే ముందుండి నడిపించడానికి వీరే ముందుకొస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి అబద్ధాలు మాట్లాడేవారన్నా లేకపోతే ఏవైతే నిజాలు చెప్పకుండా అవతలి వారిని మోసం చేసేవారు ఉంటారో అటువంటి వారితో మాత్రం ఈ రాశివారు అస్సలు స్నేహం చేయరు. వీరు కుటుంబానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా సింహరాశి వారికి ఈ సమయంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. వాటిని మీరు తెలివిగా ఎదుర్కొని ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొన్ని సందర్భాల్లో మీకున్నటువంటి కాన్ఫిడెన్స్ కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడకండి, ఖచ్చితంగా మీరు ఎదుర్కొంటారు. మీరు నమ్మకాన్ని కోల్పోయిన సమయంలో మీ ఇష్టదైవాన్ని నమ్ముకోవడం, లేకపోతే ఎవరైతే వ్యక్తులు మీ శ్రేయోభిలాషులను భావిస్తూ ఉంటారో వారి సహాయాలు తీసుకుని వారి మాటల ద్వారా మళ్ళీ మీరు ఉత్సాహాన్ని పుంజుకొని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ కష్టాన్ని కనుక మీరు ఎదుర్కొన్నట్లయితే ఇక వ్యాపార పరంగా వచ్చే కాలం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అదృష్టం మీరు వ్యాపారంలో చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే రానున్న కాలంలో సింహరాశి వారికి నూతన పరిచయాలు కూడా జరుగుతాయి. ఇప్పుడు జరిగేటువంటి నూతన పరిచయాల కారణంగా మీ వ్యాపార జీవితం మరింత అనుకూలంగా ఉండడం, అలానే విస్తరించడానికి కూడా ఈ పరిచయాలు ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. సింహరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమల పరంగా అనుకోని సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. యంత్రానికి సంబంధించిన సమస్యలు కానీ, కార్మిక వివాదాలు కానీ ఇటువంటివన్నీ కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే మీరు జాగ్రత్త తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థులు గమనించినట్లయితే విద్యార్థులకు చిన్ననాటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పాఠశాలలో లేదా కళాశాలల్లో ఏవైనా ప్రోగ్రాంలు జరిగినప్పుడు ముందుండి నడిపించడానికి నాయకత్వం తీసుకుంటూ ఉంటారు.
ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా ప్రథమ స్థానంలో ఉండడానికి కష్టపడుతూ ఉంటారు. తనతో పాటు తన తోటివారి అభివృద్ధిని కూడా కోరుకుంటారని చెప్పుకోవచ్చు. ప్రయోగాత్మకంగా ఉంటారు. నిరంతరం కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, గురువులతో అధిక సమయాన్ని కేటాయించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు ఈ సమయంలో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు ఆరోగ్యపరంగా ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శ్వాస సంబంధిత వ్యాధులు, థైరాయిడ్, అలానే ఋతుక్రమ సంబంధిత సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సింహరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా సింహరాశి వారు కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఉద్యోగ ప్రదేశంలో మార్పు ఉంటుంది. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి తోటి ఉద్యోగస్తులు కానీ పై స్థాయి అధికారులు ఎవరైతే ఉంటారో వారు ఏ ఒక కారణాల వల్ల మీ నుండి దూరంగా ఉండటం జరుగుతుంది. దీనివల్ల ఉద్యోగ ప్రదేశంలో మీకు ప్రశాంత వాతావరణం ఉంటుంది. మరింత చురుగ్గా పనిచేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ ట్రాన్స్ఫర్లు ఏవైతే లేకపోతే ప్రమోషన్ ఇంక్రిమెంట్ల పనులు ఏమున్నాయో వాటన్నిటిలో కూడా ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చేపల చెరువులు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. రైతులకు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అంది పంట ఆశించిన విధంగా చేతికి లభించినప్పటికీ కూడా ఖర్చులు అధిక మొత్తంలో వెళ్ళిపోవడం వల్ల తక్కువ లాభం ఉంటుందని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం సింహరాశి వారు ఎన్ని వివాదాలు వచ్చినా కూడా విడిపోకుండా అందరినీ ఒక చోట చేర్చడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబం అంటే అమితమైన ప్రేమ అభిమానాలు ఉంటాయి. నిరంతరం కూడా చిన్న చిన్న శుభకార్యాలు ఏర్పాటు చేస్తూ కుటుంబ సభ్యులు అందరినీ కూడా కలుపుతూ ఉంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా దృష్టిలో ఉంచుకొని వారి సౌలభ్యం ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం వల్ల నిర్ణయాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పూర్తిగా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు వివాహ విషయాల్లో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సంతానం లేక ఎవరైతే దంపతులు బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన లేదా నాగదేవత ఆరాధన చేసుకున్నట్లయితే సంతాన విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సింహరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా సింహరాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది.
రాజకీయస్తులు చక్రం తిప్పబోతున్నారు. రాజకీయ పరంగా మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలకు ఎంతో వ్యతిరేకత వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ నిర్ణయాలకు వచ్చినటువంటి ఫలితాలు చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంతటి అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు నూతనంగా ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలు కూడా బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు మొదలైన వారు వారి వారి వృత్తుల్లో ఈ మాసంలో కొంచెం ఎక్కువగా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన కాంట్రాక్టులు చేజెక్కించుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. కళాకారులకు ఆర్థిక పరంగా చేతి నిండా డబ్బు వచ్చినప్పటికీ కూడా దాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. అనవసర ఖర్చులు, స్నేహాలకి, విందు వినోదాలకి, బెట్టింగ్లు, జూదాలు ఇటువంటి వాటిపై ఎక్కువగా డబ్బు వృధా చేసే అవకాశం ఉంది. కాబట్టి కళాకారుల ఆర్థిక విషయంలో మాత్రం ప్రణాళికలు వేసుకోవడం, తగిన ఇన్వెస్ట్మెంట్ నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చాలా వరకు కూడా శుభవార్తలు ఎక్కువగా వింటారు. దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి యొక్క అధిపతి సూర్యుడు. సూర్యుడి యొక్క అనుగ్రహం కొరకు ప్రతిరోజు కూడా సింహరాశి వారు సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు పాలతో, ప్రత్యేకించి ఆవు పాలతో చేసినటువంటి ఏదైనా నైవేద్యాన్ని సూర్యుడికి సమర్పించడం ద్వారా గ్రహబలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.